శ్రీరబ్జో నమ నేను మీ ఉల్లగంటి హనుమత్ శర్మను మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది చాలామంది ఆలోచనలో వెళుతుంది ఏమిటంటే ఈ యొక్క సష్టగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వారి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి ఉగాది రోజునాడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు కూడా అందరూ కలిపి ఈ యొక్క మేనరాశిలో వారు వస్తున్నారు ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిలిచిందని చెప్పాలి ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి రాజకీయ ఆధిపత్యానికి కొంత కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ అదేవిధంగా కొన్ని రాజకీయ వేత్తలు కూడా వారి యొక్క ఎత్తుబడలు అనేవి తీసుకొని రాజకీయ హోదాను అని చెప్పేసేసి వారు ఉంటారండి అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలా మందికి అంటే కొన్ని విషయాల్లో చెప్పుకోలేని విషయాలలో కూడా చాలామంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అదేవిధంగా బుధుడు బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్కి సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అదేవిధంగా శుక్రుడు శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువైపోవడం అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా ముఖ్య కారకుడు కొన్ని యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి రాహు అదేవిధంగా రీత్యా చాలా ఇబ్బందులు గురిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటే అంత అంత ముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పైవ తారీఖు నాడు మనకి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరి వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క సష్టగ్రహ కూటమి అనేది మందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్య నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క పన్నెండు రాసులపైన అంటే ఈ యొక్క సష్ట్రగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క పన్నెండు గ్రహాలపైన వాటి వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి ఇక మనము ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల ఈ యొక్క పన్నెండు రాశులు అంటే మేషరాశి నుంచి మేన్ రాశి వారి వరకు వారి యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో అంటే వారికి జరిగే కొన్ని ఇబ్బందులు కానీ ఏవైనా సరే ఒకసారి మనం వాటి గురించి తెలుసుకుందామండి ఇక షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడడం వల్ల కన్యారాశి వారికి గోచార అంటే వారికి ఈ యొక్క ఫలితాలు అంటే షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి అండి ఇక కన్యారాశి నుంచి మనం చూసుకుంటే ఈ యొక్క మేనరాశి వారికి వచ్చేసేసి ఏడవ స్థానం ఏడవ స్థానం అంటే మరి సప్తమ స్థానంలో ఈ యొక్క గ్రహ కూటమి మంచి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి ఈ చిన్న చిన్న ఇబ్బందులు కూడా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయి అదేవిధంగా బంధువర్గం వారితో కూడా చాలా బాగుంటుంది కానీ సన్నిహితుల మధ్య అంటే స్నేహితుల మధ్య కూడా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి అదేవిధంగా జన్మంలో మరి జన్మంలో జన్మకేత వల్ల కొంచెం ఆధ్యాత్మికంగా కూడా వీరు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆధ్యాత్మికంగా అంటే దైవానికి సంబంధించి దైవారాధన ఎక్కువ చేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి ముఖ్యంగా వీరికి ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది కొన్ని విషయాలలో మరి కొంతమంది మరి బంధువుల వల్ల కూడా వీరికి చాలా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా పెద్ద పెద్ద వారితో పరిచయాల వల్ల కొన్ని పనులైతే తొందరగా పూర్తి చేసుకునే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కన్యారాశి వారు కాకపోతే కొంచెం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదవులు అదేవిధంగా మరి బయట వ్యక్తులతో కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి సంతాన రీత్యా కూడా కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి కానీ ఆరోగ్య విషయంలో అయితే తగు జాగ్రత్త అవసరము చిన్న చిన్న ఆరోగ్య రీత్యా మరి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే అంటే చాలా మంచిది అదే ముఖ్యంగా వీరు దైవారాధన చాలా ఎక్కువగా చేసుకుంటే ఆ యొక్క దైవారాధన చేయడం వల్ల కొన్ని వచ్చే సమస్యలు అనేవి కూడా మీ దగ్గరికి రాకుండా వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక వీరు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వీరు చేసుకోవాల్సిన పూజ వచ్చేసేసి ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన బాగా గుర్తుంచుకోండి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కొంచెం మీకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఏప్రిల్ నెలలో కొంచెం ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తీసుకోవడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే తొలగి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కాబట్టి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కన్యారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు తప్పక ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే ఏప్రిల్ నెలలో ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల కొన్ని పనులైతే మీకు వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులు జరిగి మీ కొన్ని పనుల్లో విజయం సాధించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయండి శుభస్య శీఘ్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆధ్యాత్మికంగా అంటే దైవానికి సంబంధించి దైవారాధన ఎక్కువ చేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తెలియపోతాయి ముఖ్యంగా వీరికి ఆకస్మిక ధనలాభం అనేది కూడా కనిపిస్తుంది కొన్ని విషయాలలో మరి కొంతమంది మరి బంధువుల వల్ల కూడా వీరికి చాలా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా పెద్ద పెద్ద వారితో పరిచయాల వల్ల కొన్ని పండ్లైతే తొందరగా పూర్తి చేసుకునే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కన్యారాశి వారు కాకపోతే కొంచెం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదవులు అదేవిధంగా మరి బయట వ్యక్తులతో కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి సంతాన రీత్యా కూడా కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి కానీ ఆరోగ్య విషయంలో అయితే తగు జాగ్రత్త అవసరము చిన్న చిన్న ఆరోగ్య రీత్యా మరి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే అంటే చాలా మంచిది అదే ముఖ్యంగా వీరు దైవారాధన చాలా ఎక్కువగా చేసుకుంటే ఆ యొక్క దైవారాధన చేయడం వల్ల కొన్ని వచ్చే సమస్యలు అనేవి కూడా మీ దగ్గరికి రాకుండా వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక వీరు ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వీరు చేసుకోవాల్సిన పూజ వచ్చేసేసి ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన బాగా గుర్తుంచుకోండి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కొంచెం మీకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఏప్రిల్ నెలలో కొంచెం ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన తీసుకోవడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే తొలగి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కాబట్టి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కన్యా రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు తప్పక ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే ఏప్రిల్ నెలలో ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల కొన్ని పనులైతే మీకు వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులు తొలగి మీ కొన్ని పనుల్లో విజయం సాధించే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయండి శుభస్య శీఘ్రం